మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manamtv. First మనం చూసుకోవచ్చు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు వైసీపీ ప్రభుత్వం మాజీ హయాంలో ఎలా జరిగింది, అదేవిధంగా ఇప్పుడు ఎలా ఉన్నారు అన్నట్టుగా మనకైతే పెద్ద ఎత్తున విమర్శలు గుప్పిస్తున్నారు. మనం చూసుకోవచ్చు, ఈరోజు కడప జిల్లాలో కూడా ఏదైతే నీటిపారుదల సంఘం ఎలక్షన్స్ కూడా వైసీపీ వైసీపీ శ్రేణుల నుంచి ఒక్కరిగా పోటీ చేయలేదు. ఇదంతా హాస్యాస్పదం అంటే చాలా హాస్యాస్పదం చెప్పుకోవచ్చు. సో ఇదే అంశం గురించి మనతో మాట్లాడడానికి మా పొలిటికల్ ఎడిటర్ కార్తీక్ కార్తీక్ ఉన్నారు. ఆయన మాట. నమస్తే అన్న.
నమస్తే గోపి.
సో మనం చూసుకోవచ్చు, వైసీపీ పార్టీ నుంచి ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా నీటిపారుదల సంఘం ఏదైతే ఎలక్షన్ ఉందంట, సో ఎలక్షన్ ఎలక్షన్కి వీళ్ళు వీళ్ళ పార్టీ నుంచి ఒక్కరు పోటీ చేయలేదంట. సో ఎందుకంటారు?
అంటే పులివెందుల ప్రాంతం నుంచి, కడప జిల్లా నుంచి సాగునీటి సంఘం ఎలక్షన్స్, కడప జిల్లాలో జరుగుతున్నటువంటి సాగునీటి సంఘం ఎలక్షన్స్, లోకల్ ఎలక్షన్స్ అవి. అక్కడ వైసీపీ తరఫున నామినేట్ చేయడానికి ఎవరు ముందుకు రాలేదు.
ఎందుకంటారు?
అంటే నిజానికి ఇక్కడ కీలకంగా మనం అర్థం చేసుకోవాలి, అక్కడ అవినాష్ రెడ్డి ఏదో రచ్చ చేసే ప్రయత్నం చేశాడు, పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. ఇదంతా పక్కన పెట్టేస్తే వైసీపీ నుంచి కనీసం పోటీ చేయడానికి కూడా ముందుకు ఎందుకు రావట్లేదు అంటే వైసీపీ పార్టీని ప్రజలు డిజైన్ చేసుకున్నారు.
ఓకే.
మొన్న కూడా పులివెందులో జగన్మోహన్ రెడ్డి గారు మెజార్టీ తగ్గడానికి కారణం ఏంటి ఆయన రివ్యూ చేసుకోవాలి. కడప జిల్లాలో వాస్తవంగా స్ట్రాంగ్ ఆ జిల్లా మొత్తం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పదికి పది స్థానాలు కడప జిల్లాలో, ఉమ్మడి కడప జిల్లాలో మొత్తం పది స్థానాలు ఉంటే పదికి పది స్థానాలు వైసీపీ గెలవగలిగింది. కానీ మొన్న మాత్రం కేవలం మూడు స్థానాలకి వైసీపీ పరిమితం కాగలిగింది. ఎందుకు ఈ పరిస్థితి వైసీపీకి దాపరించింది అనేది వాళ్ళ పార్టీ రివ్యూ చేసుకోవాలి. అంటే జగన్మోహన్ రెడ్డి ప్రజలు వద్దనుకుంటున్నారు, పార్టీ కార్యకర్తలు వద్దనుకుంటున్నారు, పార్టీ నాయకులు వద్దనుకుంటున్నారు. ఈ మధ్యకాలంలో చూస్తున్నాక వైసీపీలో రాజీనామాల పర్వం. ఇప్పుడు మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు ఒక్కొక్కరుగా రాజీనామాలు చేస్తున్నారు. టీడీపీ పార్టీలో బెర్త్ దొరకకపోతే, జనసేన పార్టీలో బెర్త్ దొరకకపోతే, బెర్త్ దొరకకపోయినా పర్లేదు రాజకీయ సన్యాసమైనా తీసుకుంటామేమో తప్ప మేము వైసీపీ పార్టీలో ఉండలేమని చెప్పి చెప్తున్నారు.
దేనికంత నెగిటివ్ వచ్చిందన్న?
అంటే జగన్మోహన్ రెడ్డి పాలకుడిగా ఫెయిల్యూరు, తర్వాత లీడర్గా ఫెయిల్యూరు, ఇవన్నీ పక్కన పెట్టు, మనిషిగా ఫెయిల్యూరు, ఒక హ్యూమన్ బాండింగ్ కూడా లేదు. అంటే పారి పార్టీ కార్యకర్తలతో టైం ఇచ్చి వాళ్ళు ఏమనుకుంటున్నారు, వాళ్ళ కష్టాలేంటి, వాళ్ళ నష్టాలేంటి, వాళ్ళు పడుతున్న ఇబ్బందులు ఏంటో తెలుసుకునే ప్రయత్నం కూడా చేయలేదు. అంటే ఒక అన్నగా ఫెయిల్ అయ్యాడు, ఒక కొడుకుగా ఫెయిల్ అయ్యాడు, ఒక పాలకుడిగా ఫెయిల్ అయ్యాడు, ఒక లీడర్గా ఫెయిల్ అయ్యాడు, ఒక మనిషిగా ఫెయిల్ అయ్యాడు. ఈ మనిషిగా ఫెయిల్ కావటం వల్ల ఈ మనిషి దగ్గర ఉంటే మనం ఎదగలేం, మన పొలిటికల్ ఫ్యూచర్ ఖతమవుతుంది అని చెప్పేసి భావనలో ఉన్నారు.
ఓకే.
ఇప్పుడు నీకు ఎగ్జాంపుల్, నువ్వు ఒక జర్నలిస్ట్గా ఉన్నావు, ఒక నెగిటివ్ స్టోరీలోకి ఏలు పెట్టడానికి ట్రై చేస్తావా?
దూరంగా ఉంటాం.
దూరంగా ఉంటావు. ఒక మంచి సాయం చేసే స్టోరీ, ఒక పాజిటివ్ స్టోరీయో, ప్రజల వైపు నుంచి మంచి అభిప్రాయం వస్తుంది అనుకున్నటువంటి దానికి జర్నలిజం ట్రై చేస్తుంది.
అవును.
అంతేగాని నెగిటివ్ కావాలనుకొని చెప్పేసి ఎవరు చేసుకోరు కదా. కానీ జగన్ దగ్గర ఉంటే నెగిటివ్ అవుతాం, మనకి కెరియర్ లేకుండా పోతుంది, ప్రజలు అసహించుకుంటారు అనే ఒక భావన ప్రజల్లో కలుగుతూ ఉంది. అది పులివెందుల ప్రాంతంలోనైనా కడప ప్రాంతంలోనైనా.
ఓకే.
ఇన్నాళ్ళు కడప ప్రాంతంలో, పులివెందుల ప్రాంతంలో వాళ్ళు ఎందుకున్నారంటే ఇంకో పార్టీ అక్కడ రానివ్వరు, ఎదగనివ్వరు, ఇంకో పార్టీ ఆప్షన్ దొరకదు కాబట్టి అనుగో మనుగో అధికారం వైసీపీ వైపు ఉంది కాబట్టి గత ఐదు సంవత్సరాలుగా ఉన్నారు. ఇప్పుడు అది అది
అంటే లాస్ట్ టైం మనం చూసుకోవచ్చు అన్న, అక్కడ ఎమ్మెల్సీ పోటీ చేసినప్పుడు కూడా టీడీపీ పార్టీ గెలిచింది ఎమ్మెల్సీ స్థానంలో పులి పులివెందుల్లోనే.
ఎస్ ఎస్ అవును,
సో అసలు ఎంత షాకింగ్ అంటే అది మళ్ళీ ఇప్పుడు సేమ్ సీన్ రివర్స్ అయినట్టుగా మనకు కనిపిస్తుంది.
నువ్వు చెప్పేది ఏంది? పట్టభద్రుల నియోజకవర్గం, పట్టభద్రుల ఎమ్మెల్సీ నియోజకవర్గం ఎన్నికల్లో అక్కడ టీడీపీకి ఎక్కువ ఓట్లు వచ్చాయి పులివెందుల ప్రాంతంలో.
అవును, ఎమ్మెల్సీ. అవును.
నిజంగా ఆశ్చర్యకరమైన విషయం, జగన్ ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం నియోజకవర్గంలో టీడీపీ పార్టీకి ఎక్కువ ఓట్లు రావటం అనేది చాలా కీలకం.
ఉమ్. ఉమ్.
ఇంకొక విషయం కూడా నేను కీలకంగా చెప్పాలి. మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో షర్మిల పోటీ చేయకుండా ఉంటే అది ఖచ్చితంగా కూటమి అభ్యర్థి పార్లమెంట్ స్థానం గెలిచి ఉండేవాళ్ళు, కడప పార్లమెంట్ స్థానం కూటమి గెలిచి ఉండేది.
ఉమ్. ఉమ్.
కాకపోతే షర్మిల కొన్ని ఓట్లు చేర్చడం ఫలితంగా అక్కడ కూటమి గెలవలేకపోయింది, అవినాష్ రెడ్డి గెలిచారు.
ఉమ్.
జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో ఇప్పటి వరకు కంచుకోట అనుకున్నారు. ఆ కంచుకోట కూడా కారణం ఏంటి? అది జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించుకున్నటువంటి కంచుకోట కాదు, తరతరాలుగా రాజశేఖర రెడ్డి, వివేకానంద రెడ్డి ఆ కుటుంబం నిర్మించుకున్న కంచుకోట.
ఓకే. ఉమ్.
Safe zone seat, safe zone seat కనుక పులివెందుల వదిలేసి ఇంకెక్కడన్నా జగన్మోహన్ రెడ్డి గారిని పోటీ చేయమనండి, ఎక్కడ గెలుస్తాడని చూద్దాం.
ఉమ్.
నిజానికి ఇదే నెగిటివ్ కనుక కంటిన్యూ అవుతే రాబోయే ఎలక్షన్స్ అంటే రెండు వేల ఇరవై ఎనిమిదిలో జరుగుతాయా ఇరవై తొమ్మిదిలో జరుగుతాయా పక్కన పెట్టేస్తే జరిగే ఎలక్షన్స్లో పులివెందులో జగన్మోహన్ రెడ్డి గారు గెలవడం కూడా కష్టమయ్యే పరిస్థితి కనపడుద్ది.
ఉమ్. ఓకే. అవునా?
ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలు ఇప్పుడు మరి ఉదాహరణ కనపడుతుంది కదా, సాగునీటి సంఘం ఎలక్షన్స్లో వైసీపీ వాళ్ళు పోటీ చేయకపోవటం అంటుంటుంది.
ఉమ్. ఉమ్.
ఒకప్పు లేక పోటీ చేయనివని కూటమి చెప్పట్లేదుగా, పోటీ చేయమని అడుగుతుంది.
అవును. అంటే మీరు ఇప్పుడు పోటీ చేయని ఉన్నారు కదా, మనం లాస్ట్ లాస్ట్ టైం మనం చూసుకోవచ్చు మాచర్లో కూడా కనీసం ఎంపీటీసీ దగ్గర నుంచి మున్సిపల్ చైర్మన్ దాకా కూడా ఎవరైనా పోటీ చేయడానికి వస్తే వాళ్ళ మీద దాడికి పాల్పడినట్టుగా పెద్ద ఎత్తున వార్తలు వచ్చాయి. అంటే అప్పుడు ఆ పార్టీలో ఉన్న నాయకులు వ్యతిరేక పార్టీ వాళ్ళు పోటీ చేస్తున్న దగ్గరకు వస్తుంటే వాళ్ళని తన్ని తరిమేశారు. సో ఇప్పుడు అలా జరగట్లేదు కదా, అయినా సరే ఎందుకు పోటీ చేయట్లేదు వీళ్ళు?
అంటే నువ్వు మాచర్ల ప్రాంతానికి సంబంధించినోడివి కాబట్టి, ఉమ్మడి గుంటూరు జిల్లా స్థానికుడివి కాబట్టి నువ్వు చూసిన విషయాలు చెప్తున్నావు.
ఉమ్. ఉమ్.
ఇవాళ మన వార్తలు ఎక్కడా కూడా కడప జిల్లాలో దాడులు చూడట్లేదు కదా, రమ్మని ప్రోగ్రెసివ్గా అడుగుతున్నారు కదా, పాజిటివ్గా రండి పోటీ చేయండి అని అడుగుతున్నారు కదా.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ ప్రజలు ఇష్టపడట్లేదు ఆ పార్టీ గుర్తు మీద ఉండటానికి. ఇప్పుడు అవంతి శ్రీనివాస్ మెడ మీద కత్తి పెట్టి ఎవరైనా రాజీనామా చెప్తారా? బాలినేని శ్రీనివాసరెడ్డి మెడ మీద కత్తి పెట్టి ఎవరైనా రాజీనామా చెప్తారా?
ఉమ్.
తర్వాత కన్నబాబు మెడ మీద కత్తి పెట్టి ఎవరితో రాజీనామా చేయించారా? కిలారి రోశయ్య మెడ మీద కత్తి పెట్టి ఎవరితో రాజీనామా చేయించారా?
ఉమ్.
ఎందుకు వీళ్ళంతా రాజీనామాలు చేస్తున్నారు?
ఓకే.
మేకటేలు సుచరిత కావచ్చు, ఈ సరే ఇవన్నీ పోనీ అబ్బాయి, ఇవాళ అధికారం లేదు కాబట్టి రాజీనామాలు చేస్తున్నారు, జగన్ కష్టాల్లో ఉన్నాడు కాబట్టి రాజీనామాలు చేస్తున్నారని ఎవరైనా అనుకున్నా సరే వాళ్ళకు కూడా నేను చెప్పదలుచుకున్న ఒకటే, జగన్మోహన్ రెడ్డి బ్రహ్మాండంగా అధికారంలో ఉన్నప్పుడు నూట యాభై ఒక్క స్థానాలతో ఉన్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి కరెక్ట్ కాదు, ఇలాంటి నాయకుడు ఉంటే రాష్ట్రం అభివృద్ధి చెందదు అని చెప్పేసి ఆ పార్టీకి సంబంధించిన ఐదుగురు ఎమ్మెల్యే రాజీనామా చేశారు.
ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్.
అంటే రేపు కూటమి వస్తూ రాదో తెలియదు, అసలు టీడీపీ జనసేన బీజేపీ పొత్తు పెట్టుకుంటేయో లేదో తెలియదు, మళ్ళా జగన్మోహన్ రెడ్డి అధికారం వస్తే ఏంటో వాళ్ళ భవిష్యత్తుకు తెలియపోయినా పర్లేదు, జగన్మోహన్ రెడ్డి కోసం ప్రాణమైనా ఇస్తాననుకునే కోటంరెడ్డి సిద్ధారెడ్డి అయినా, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి అయినా, ఆనం రామనారాయణ రెడ్డి అయినా, ఉండవల్లి శ్రీదేవి అయినా వీళ్ళంతా రాజీనామా చేశారు.
ఉమ్. ఉమ్. అవును.
అంటే జగన్ అధికారంలో ఉన్నప్పుడే జగన్ వద్దని చెప్పేసి వాళ్ళ పార్టీ నాయకులు అనుకున్నారు.
ఉమ్.
జగన్ అధికారంలో ఉన్నప్పుడే పులివెందులో టీడీపీకి ఎక్కువ ఓట్లు వచ్చాయి, రాయలసీమలో టీడీపీకి ఎక్కువ ఓట్లు వచ్చాయి, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు దానికి ఉదాహరణ.
ఉమ్. అవును.
కాబట్టి ఇవన్నీ కూడా జనాలు జగన్ అసహించుకుంటున్నారు.
ఉమ్.
అంటే ఈ మొన్న దర్బారు పెట్టారు, ప్రజా దర్బారు పెట్టారు.
అవును, ప్రజాదర్బార్ పెట్టారు.
ప్రజా దర్బారు పెడితే కార్యకర్తలు వచ్చి చెప్పింది ఏంటంటే, అన్న నాయకుడిగా నువ్వు ఉంటే కరెక్ట్ కాదు, నీకు మాకు అంటే కరెక్ట్ కావటం లేదు, నువ్వు ఇప్పుడేమో కార్యకర్తలు నా ప్రాణం అంటావు, మీరంతా నా అమ్మ చెల్లెళ్ళు, అక్క చెల్లెళ్ళు, ఇంకోటి ఇంకోటి అన్నదమ్ములు, ఎస్ ఎస్ మీ నీ డ్రామాలు మాకు అర్థమైపోయినాయి, నువ్వు పార్టీ ప్రెసిడెంట్ తప్పుకుని విజయమ్మని పెట్టు అన్నారు.
ఉమ్. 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 అంటే డ్రామా అనేది ఒకసారి ప్లే అయ్యింది, పద్దాకలా కాదు. ఉమ్, ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఈ డిమాండ్ వస్తేనే విజయమ్మని అధికారంలో ఉన్నప్పుడే పార్టీ ప్రెసిడెంట్ నుంచి తప్పించేశాడు గౌరవ అధ్యక్షురాల నుంచి, పోస్ట్ నుంచి.
అబ్బో, ఓకే. ఉమ్.
కాబట్టి ఇప్పుడు పార్టీలో వస్తున్న డిమాండ్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి నువ్వు పార్టీ అధ్యక్షుడి నుంచి తప్పుకో, ఆ ప్లేస్లో విజయమ్మని పెట్టు, లేదు ఇంకెవరినైనా పెట్టు, వాళ్ళు కనీసం పార్టీని డెవలప్ చేస్తారు, పార్టీని ముందుకు తీసుకెళ్తారు, రాజశేఖర రెడ్డి గారి ఆశయాలతో ముందుకు సాగాలనుకున్నప్పుడు సాగుతారు అనేటువంటిది.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్.
ఇప్పుడు నిజానికి వైసీపీ పార్టీ పరిస్థితి అసెంబ్లీ అంటే అంకెలేగా లెక్కలు, ఆ అంకెల ప్రకారం ఆ పార్టీ మూడో స్థానంలో ఉంది.
అవును. ఉమ్.
Why TDP మొదటి స్థానంలో ఉంటే రెండో ప్లేస్లో జనసేన పార్టీ ఉంది ఇరవై ఒక్క స్థానాలతో, మూడో ప్లేస్లో పదకొండు స్థానాలతో వైసీపీ ఉంది.
అవును. ఉమ్.
కానీ వైసీపీ టెక్నికల్గా ఏం చెప్పింది, మాకు నలభై శాతం ఓట్ బ్యాంక్ ఉందని చెప్పింది. అది కూడా తప్పు, అది కూడా తప్పు.
ఉమ్. అవును.
ఎందుకు తప్పు అంటున్నానంటే, ఈ నలభై శాతం ఓట్ బ్యాంక్ ఎన్ని నియోజకవర్గాలు పోటీ చేస్తూ వచ్చింది నీకు?
ఉమ్.
నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు పోటీ చేస్తూ వచ్చింది.
ఎస్.
జనసేనకు ఓట్ బ్యాంక్ ఎన్ని నియోజకవర్గాలు పోటీ చేస్తూ వచ్చింది?
ఇరవై ఒకటి.
ఇరవై ఒక్క స్థానాల్లోనే పోటీ చేస్తే జనసేనకు వచ్చిన ఓట్ బ్యాంక్ అది.
ఉమ్.
అని నిజంగా జనసేన నూట డెబ్బై నియోజకవర్గాలు పోటీ చేస్తుంటే వైసీపీ పార్టీ పరిస్థితి ఇంకెలా ఉండింది అది.
ఇంకా దారుణంగా ఉండేది.
కాబట్టి అట్ట నువ్వు లాజిక్ తీసుకో తప్ప, ఇప్పుడు ఆ నూట నలభై శాతం ఓట్ బ్యాంక్ని ఇరవై ఒక్క స్థానాలతో లెక్కించి జనసేనతో పోల్చుకో.
ఉమ్. ఉమ్.
కానీ ఇప్పుడు రాష్ట్రంలో లెక్కల్లో జనసేన రెండో పెద్ద పార్టీ, వైసీపీ మూడో పార్టీ.
అవును. ఉమ్.
సో కనీసం ఇవాళ వైసీపీకి ప్రతిపక్ష హోదా కూడా లేదు.
ఓకే.
నువ్వు ఊహించావా రెండు వేల పదకొండులో రెండు వేల పద్నాలుగులో సారీ రెండు వేల పదకొండులో పార్టీ పెట్టారు, రెండు వేల పదకొండు పద్నాలుగులో మొదటి ఎలక్షన్స్ ఫేస్ చేశారు, అరవై ఏడు స్థానాలు గెలవగలిగారు, అపోజిషన్ లీడర్ కాగలిగాడు జగన్మోహన్ రెడ్డి.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
అదే రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి జనం జగన్ బాగా నమ్మారు, ఒక ఛాన్స్ ప్లీజ్ అంటే బాగా నమ్మారు. కానీ అది ఒక ఛాన్స్కే పరిమితం అవుతుందని మనం అనుకోలేదు.
అవును.
కానీ అప్పుడు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు, బ్రహ్మాండమైన మెజార్టీ.
<laughs> ఓకే. ఉమ్.
అసలు ఎవరికి అంతవరకు ఆంధ్రప్రదేశ్లో నూట యాభై ఒక్క స్థానాలు వచ్చిందే లేదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో.
ఉమ్. ఓకే.
కానీ ఆ దాని నుంచి పదకొండు స్థానాలకి జగన్ పరిమితం అయ్యాడంటే ఎంత యాంటీ ఎంత యాంటీ ఉంటే హార్డ్ కోర్ ఫ్యాన్స్లో కూడా, సొంత సామాజిక వర్గంలో కూడా ఎంత జగన్మోహన్ రెడ్డి అంటే కోపం ఉంటే ఈ పరిస్థితి వస్తుంది.
ఉమ్. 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 ఉమ్.
ఇప్పుడు ఆ పరిస్థితే కడపలో కానీ పులివెందులో కానీ రిఫ్లెక్ట్ అవుతుంది.
అవును. ఉమ్.
అదే మన ఎన్నికల్లో రిఫ్లెక్ట్ అవుతుంది, ఇప్పటికి రిఫ్లెక్ట్ అవుతుంది.
అవును.
కసిగా ఓట్లు వేస్తున్నారు, కసిగా పార్టీని వద్దనుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి పార్టీ ప్రెసిడెంట్గా ఉంటే రాబోయే ఎలక్షన్ తర్వాత వైసీపీ పార్టీ అనేది క్లోజ్డ్ చాప్టర్, ఇక ఆ పార్టీ అనేది రాష్ట్ర చరిత్రలో ఉండదు.
ఓకే. ఉమ్.
మీకు గుర్తుందా, రెండు వేల పద్నాలుగు వరకు ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉండేది.
ఉమ్. ఉమ్. అవును.
కానీ ఆ రాష్ట్ర విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ లేదు, ఆ కాంగ్రెస్ వైసీపీగా మారిపోయింది కదా, కాంగ్రెస్ కనుమరుగైపోయింది.
అవును. ఎస్. అంటే ఓట్ బ్యాంక్ మొత్తం అటు మళ్ళీపోయింది.
ఆ, ఇప్పుడు వైసీపీ పార్టీ పరిస్థితి కూడా అలానే ఉంది. జగన్మోహన్ రెడ్డి వైఖరి ఫలితంగా వైసీపీ క్లోజ్ అవుతుంది. సరే, వైసీపీ ఓటు బ్యాంక్ జనసేన ఎత్తుక్కుంటుందా, మళ్ళీ పాత కాంగ్రెస్ ఎత్తుక్కుంటుందా చూడాలి.
ఓకే ఓకే
అదొక్కటే లెక్క. ఇప్పుడు వైసీపీకి ఓటు బ్యాంక్ ఉన్న ఆప్షన్ జనసేన, పాత కాంగ్రెస్ అనేది ఆప్షన్ తప్ప ఇంకా జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి అతనే పార్టీ ప్రెసిడెంట్గా ఉంటే క్లోజ్డ్ చాప్టర్ ఆ పరిస్థితికి వస్తుంది.
ఓకే ఓకే అన్న, thank you అన్న.
Thank you Gopi.